నమస్తే మిత్రులారా, welcome to Srinu English Club. ఈ వీడియోలో మనము సెట్కి సంబంధించినటువంటి కట్ ఆఫ్ అనేటువంటిది ఎంత ఉండొచ్చు, ఎక్స్పెక్టెడ్ కట్ ఆఫ్ అనేటువంటిది ఎంత ఉండొచ్చు అనేటువంటిది క్లియర్ కట్గా ఈ వీడియోలో మాట్లాడుకోవడానికి ప్రయత్నం అయితే చేద్దాం. ఎందుకంటే ఉన్నటువంటి సిచ్యువేషన్ని మనము స్కోరింగ్ అనేటువంటిది చూసుకున్న తర్వాత చాలామంది కామెంట్ చేశారు మన వీడియో కింద. గత వీడియోలో చాలామంది వాళ్ళ యొక్క మార్క్స్ అనేటువంటిది, అదే రకంగా వాళ్ళకి సంబంధించినటువంటి సబ్జెక్ట్ అనేటువంటిది కామెంట్ రూపంలో మనకు తెలియజేయడం అనేటువంటిది జరిగింది. అయితే ఈ వీడియోలో మెయిన్గా కేటగిరీ వారీగా కట్ ఆఫ్ ఎంత ఉండొచ్చు అనేటువంటిది చూద్దాము. అయితే గతంలో ఉన్నటువంటి కట్ ఆఫ్, ఈ సంవత్సరంలో ఉన్నటువంటి కట్ ఆఫ్ కొద్దిగా వేరియేషన్ చాలా ఉండడానికి అవకాశం ఉంది. ఎందుకనేటువంటిది కూడా డిస్కస్ చేద్దాం. ఒక్కసారి వీలైతే ఈ వీడియోలోకి వెళ్ళిపోయే ముందు మీ నుంచి నేను ఆశించేది ఒక లైక్, కాబట్టి లైక్ చేయండి. అదే రకంగా కింద హై బటన్ ఉంది చూడండి, ఆ హై బటన్ పైన క్లిక్ చేయండి, స్కోర్ బోర్డు వస్తుంది. ఆ స్కోర్ బోర్డును తప్పకుండా ప్రెస్ చేసి నన్ను సపోర్ట్గా నిలవండి. ఎప్పటికప్పుడు మీకు ఇన్ఫర్మేషన్ ఇస్తూనే ఉంటాను. కాబట్టి తప్పకుండా లైక్ చేసి ఉంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, నేను టూర్లో ఉండడం ద్వారా వీడియోస్ చేయలేకపోయినా కాబట్టి ఇప్పటి నుంచి రెగ్యులర్గా మీకు అప్డేట్స్ అయితే ఇస్తూ ఉంటాను. సో వీడియోలోకి వెళ్ళిపోయినట్లయితే మెయిన్గా చూడండి, SET cut off two thousand twenty ఫైవ్కి సంబంధించినటువంటి ఎగ్జామ్ మనం రాశాము. దాంట్లో కట్ ఆఫ్ అనేటువంటిది చాలామంది ఇక్కడ చూడండి, స్కోరింగ్ అనేటువంటిది టూ హండ్రెడ్ ప్లస్ చేసినటువంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. ఒక ఆయన అయితే two hundred and forty two comment చేసిండు నాకు, కొందరు టూ హండ్రెడ్ చేశారు, కొందరు వన్ నైంటీ చేశారు. అంటే నేను అప్రాక్సిమేట్లీ చెప్తున్నా, ఇక్కడ మనకు స్క్రీన్ పైన కూడా వేస్తున్నా చూడండి, ఇవన్నీ కూడా మార్క్స్ అన్నట్టు. అంటే వాళ్ళ యొక్క సబ్జెక్టు ఇప్పుడు తెలుగు కావచ్చు, ఇంగ్లీష్ కావచ్చు, లైఫ్ సైన్సెస్ కావచ్చు, కంప్యూటర్ కావచ్చు, కామర్స్ కావచ్చు, మ్యాథ్స్, అంటే ఇవన్నీ కూడా సబ్జెక్ట్ అనేటువంటిది కొద్దిగా డిఫరెన్సెస్ అనేటువంటిది ఉండొచ్చు. కాకపోతే మనకు ఎక్స్పెక్ట్ కట్ ఆఫ్ అనేటువంటిది ఈ వీడియోలో డిస్కస్ చేస్తున్నాం. కామెంట్ చేయండి మీ మార్క్స్ కూడా, ఎవరైతే ఇంతకుముందు కామెంట్ చేయలేదో తప్పకుండా కామెంట్ చేయండి, చూస్తున్న వాళ్ళు తప్పకుండా కామెంట్ చేయండి. అదే రకంగా మీకు ఒక లింక్ అనేటువంటిది ఇప్పుడు ప్రొవైడ్ చేయడం జరుగుతుంది ఈ కామెంట్ సెక్షన్లో. ఆ లింక్ పైన తప్పకుండా మీ యొక్క మార్క్స్, మీ యొక్క పేరు, అదే రకంగా మీ యొక్క సబ్జెక్ట్ అనేటువంటిది తప్పకుండా అక్కడ మనం ఒక పీడిఎఫ్ అనేటువంటిది జనరేట్ అవుతుంది మనకు. అవన్నీ కూడా మనకు అసెండింగ్ డిసెండింగ్ ఆర్డర్లో సెండ్ చేస్తాను మీకు, అప్పుడు ఈజీగా మనం అయితే చూసుకోవచ్చు. సో ఏది ఏమైనా తప్పకుండా కామెంట్ చేయడానికి ప్రయత్నం చేయండి. అదే రకంగా లింక్ ఓపెన్ చేసి తప్పకుండా మన యొక్క మార్క్స్ సర్వేలో మీరు పాల్గొనండి. గతంలో పాల్గొన్న వాళ్ళు ఓకే, మళ్ళీ మీరు అంటే మీ మార్క్స్ అనేటువంటిది ఏ పొజిషన్లో ఉందనేటువంటిది తెలుసుకోవచ్చు. కట్ ఆఫ్లోకి వెళ్ళిపోయినట్లయితే మెయిన్గా పేపర్ అనేటువంటిది ఈజీగా ఉందా హార్డ్గా ఉందా అనేటువంటిది చూసినట్లయితే, అయితే వాస్తవానికి చాలామంది చాలా రకాలుగా మాట్లాడవచ్చు అండి. కానీ నేను చెప్పేది ఏమిటంటే పేపర్ అనేటువంటిది గతంతో పోల్చుకుంటే ఈసారి ప్రిపేర్ అయినటువంటి వాళ్ళ సంఖ్య ఎక్కువ, ప్రిపరేషన్ కూడా చాలామంది చేశారు. ఎందుకంటే డిఎల్ నోటిఫికేషన్ వస్తుందనే ఉద్దేశం ఉండే, అదేవిధంగా గురుకులలో నోటిఫికేషన్ వస్తుందనే ఆశ ఉండే అన్నాడు. కాబట్టి చాలామంది ప్రిపేర్ అయ్యారు. ప్రిపేర్ అయ్యారు కాబట్టి పేపర్ ఈజీ అనిపించింది నా దృష్టిలో. పేపర్ వన్లో అయితే ఫార్టీ మార్క్స్ అంటే ఫార్టీ బిట్స్ కరెక్ట్ చేశాను, అంటే ఎయిటీ మార్క్స్ కరెక్ట్ చేశాను సార్, జస్ట్ ఫ్రీ వీడియోస్ మీది విని అనేటువంటిది కామెంట్ చేశారు చాలామంది. Thirty five, thirty nine, thirty eight bits correct చేశాం అంటే మోస్ట్లీ మన వీడియోస్ చేసిన వాళ్ళు తప్పకుండా సిక్స్టీ ప్లస్ మార్కులు పేపర్ వన్లో స్కోర్ చేయగలిగారు. దీన్ని బట్టి చూస్తే నాకు అర్థమవుతుంది పేపర్ కొద్దిగా ఈజీగానే ఉంది. పేపర్ వన్ చాలా ఈజీగా ఉందండి గతంతో పోల్చుకుంటే. అయితే పేపర్ వన్లో కూడా సస్టైనబుల్ డెవలప్మెంట్ ఎప్పుడు స్టార్ట్ అయింది అనేటువంటిది కొద్దిగా మిస్టేక్ కూడా ఇవ్వడం అనేటువంటిది జరిగింది అనేటువంటిది చెప్తూ ఉన్నారు. సో అవన్నీ కూడా ఒకసారి మీకేమన్నా రాంగ్ అనిపిస్తే అవి కూడా కామెంట్ చేయండి, వాటిపైన మనం తప్పకుండా ఇష్యూ అంటే రేస్ చేద్దాం. ఓకే, అదే రకంగా పేపర్ ఈజీగానే ఉంది. ఇంకా వివిధ సబ్జెక్టులకు సంబంధించింది అయితే ఇంగ్లీష్కి సంబంధించింది నా సబ్జెక్ట్ కాబట్టి అది కూడా గతంతో పోలిస్తే ఈసారి ఈజీగానే ఇచ్చారు. వేరే పేపర్ కూడా తెలుగు కూడా ఈజీగా ఇవ్వడం జరిగింది, కామర్స్ కూడా ఈజీగానే ఇవ్వడం జరిగింది అనేటువంటిది మన ఆస్పిరెంట్స్ చెప్పినటువంటి మాట. సో ఈజీ అంటే మరీ ఈజీ కాదు, మీరు బాగా చదివారు కాబట్టి ఈజీ అనిపించింది. చదవని వాళ్ళకి ఎప్పుడు కామన్గా పేపర్ చదివింటే ఈజీగా ఉంటుండే అంటుంటారు కాబట్టి వాళ్ళది వదిలిపెడదాం. సో ఇప్పుడు మనము paper one paper two approximately hard లేదు, మరీ ఈజీ లేదు, కానీ ఒక రకంగా చెప్పాలంటే యావరేజ్గానే ఉంది. ఆ యావరేజ్ రెండో పేపర్ అనేటువంటి తీసుకున్న ఫస్ట్ పేపర్ మాత్రం ఈజీగానే ఉంది. అయితే ఇక్కడ కట్ ఆఫ్ అనేటువంటిది మనం ఒక్కసారి చూసినట్లయితే, అయితే ఇక్కడ కట్ ఆఫ్లో భాగంగా కేటగిరీ వైజ్గా మనం చూస్తున్నాము. ఓసీ అయితే జనరల్ కేటగిరీ అయితే తప్పకుండా వన్ సెవెంటీ ప్లస్ మార్కులు రావడానికి అవకాశం ఉన్నటువంటి వాళ్ళు క్వాలిఫై కాగలరు. ఉమెన్స్ అయితే దీనికి ఒక రెండు మార్కులు తగ్గించుకున్న one seventy two one seventy three వరకు ఉమెన్స్ మనకు కట్ ఆఫ్ కావడానికి అవకాశం అయితే ఉంది, జనరల్ కేటగిరీ అటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో. కాబట్టి చాలా జాగ్రత్త సార్. గతంలో నూట అరవై వచ్చిన వాళ్ళు కూడా క్వాలిఫై అయ్యారు సార్, కాకపోతే నూట అరవై ఐదు వచ్చిన వాళ్ళు క్వాలిఫై అయ్యారు. కాకపోతే ఈ పేపర్కు ఆ పేపర్కు చాలా డిఫరెంట్ ఉంది, ఎందుకంటే గతంలో జరిగినటువంటి అన్ని ఎగ్జామ్లు పరిశీలించాము కాబట్టి మనందరికీ తెలుస్తుంది. తర్వాత బీసీకి సంబంధించినటువంటి చాలా సందర్భాల్లో మనం చెప్పామండి వన్ సెవెంటీ అనేటువంటిది ఉండడానికి అవకాశం ఉంది కట్ ఆఫ్. అదే రకంగా ఇక్కడ మనం చూసినట్లయితే ఒకటి రెండు మార్కులు అనేటువంటిది మనకు ఉమెన్స్కు ఉండడానికి అవకాశం అయితే ఉంది. వన్ సిక్స్టీ ఎయిట్ ఉమెన్స్కి సంబంధించినటువంటి కట్ ఆఫ్ మార్కులు అటు ఇటు కావచ్చు ఒక నాలుగైదు మార్కులు. బట్ నేను ఏం చెప్తున్నా అంటే మన ఎక్స్పెక్టేషన్ ప్రకారం మనకు వచ్చినటువంటి డేటా ప్రకారము నేను జనరల్గా అన్ని సబ్జెక్టులు కలిపి చెప్తున్నాను. నెక్స్ట్ ఎస్సీ ఒక్కసారి చూసినట్లయితే కామన్ దాంట్లో ఎస్సీ అనేటువంటిది మనకు వన్ సిక్స్టీ ఫైవ్ ప్లస్ అనేటువంటిది వస్తే సేఫ్ స్కోర్ అనుకోవచ్చు. అదేవిధంగా ఉమెన్స్కి అయితే వన్ సిక్స్టీ టూ. ఇక్కడ సార్ ఉమెన్స్ చాలా తగ్గుతుంది అది ఇది అంటే ఉమెన్స్ అనేటువంటిది ప్రత్యేకంగా వాళ్ళకి వేరే అంటే కేటగిరీ రిజర్వేషన్ ఉండి వాళ్ళకి ప్రత్యేకంగా మళ్ళీ మహిళలు ఉంటే కొద్దిగా తగ్గుతుంది.
ఒకటి రెండు మార్కులే తగ్గుతుందండి. ఎందుకంటే మనకి ఎంతమందిని క్వాలిఫై చేశారనేటువంటిది మనందరికీ తెలుసు. అంటే six percentage, just six percentage మాత్రమే అందులో క్వాలిఫై చేస్తారు. రాసినటువంటి వాళ్ళు ఎగ్జాంపుల్ ఈసారి రాసినటువంటి వాళ్ళు సిక్స్ టు సెవెన్ థౌజండ్ ఉంటారు. అందులో వందకు అంటే ఆరు మందిని మాత్రమే క్వాలిఫై చేయడానికి అవకాశం ఉంది. అంటే మనకి ఇక్కడ వెయ్యి మందిలో ఎంతమందికి అండి, అరవై మందికి క్వాలిఫై చేస్తారు. కాబట్టి ఒక్కసారి గుర్తుపెట్టుకోవాలి. అంటే దాదాపు ఫోర్ హండ్రెడ్ దాకా క్వాలిఫై చేయడానికి అవకాశం ఉంది మనకు. అటు ఇటు కావచ్చు కొద్దిగా, అప్రాక్సిమేట్లీ ఫోర్ హండ్రెడ్ అనుకోవచ్చు. ఆ ఫోర్ హండ్రెడ్లోనే మనం టాప్లో ఉంటేనే క్వాలిఫై అవుతాం కాబట్టి గుర్తుపెట్టుకోండి. తర్వాత ఎస్సీ అనేటువంటిది one sixty five general, one sixty two women అనేటువంటిది ఉంటుంది. అదేవిధంగా ఎస్టీ అనేటువంటిది చూస్తే మనకి ఇక్కడ వన్ సిక్స్టీ టూ అనేటువంటిది తప్పకుండా మనకు ప్లస్ అయితే ఉండాలి. ఎందుకంటే safe score one sixty two పైన ఉంటే సేఫ్ స్కోర్. వన్ సిక్స్టీ అనేటువంటిది మనకి ఇక్కడ ఉమెన్కి సంబంధించినటువంటి చెప్పుకోవచ్చు. ఇవి మనకు రిజర్వేషన్ ఆధార్ ఈడబ్ల్యూఎస్ కూడా సేమ్ ఉండడానికి అవకాశం అయితే ఉంటుంది. కానీ ఈడబ్ల్యూఎస్లో ఉమెన్కి సంబంధించింది కొద్దిగా కట్ ఆఫ్ తగ్గడానికి అవకాశం ఉంది. అది దాదాపు అంటే ఇక్కడ ఈడబ్ల్యూఎస్ అని రాసుకోవచ్చు మనము. ఈడబ్ల్యూఎస్ కూడా దాదాపు సేమ్ ఉంటుంది. ఇక్కడ మనకు one sixty one sixty one plus అంటున్నారు. అదే రకంగా ఇక్కడ మాత్రం వన్ ఫిఫ్టీ ఫైవ్ అనేటువంటిది ఉమెన్స్కి సంబంధించింది సేఫ్ స్కోర్ ఉండడానికి అవకాశం అయితే ఉంటుంది. ఇవి మనకున్నటువంటి డేటా ఆధారంగా ఎక్స్పెక్టెడ్ కట్ ఆఫ్ మాత్రమే. ఇంకా మనము అంటే రిజల్ట్ రావడానికి ముందు ఇంకా జెన్యూన్ డేటా అనేటువంటిది వస్తుంది. ఇంకా ఈ వీడియో ఎందుకు చేస్తున్నానంటే ఇప్పుడు చాలామంది కామెంట్ చేస్తారు. అదేవిధంగా ఈ లింక్ ఓపెన్ చేసి దానిపైన మనకు తప్పకుండా వాళ్ళ డేటా అనేటువంటిది ఇస్తారు, జెన్యూన్ డేటా అనేటువంటిది వస్తుంది. కాబట్టి ఎప్పటికప్పుడు మీకు నేను ఇన్ఫర్మేషన్ ఇస్తూనే ఉంటాను. కాబట్టి ఇక్కడ సిక్స్ పర్సెంటేజ్ అంటే ఇక్కడ మనకు వంద అంటే మనకు ఉన్నటువంటి రాసినటువంటి మొత్తం క్యాండిడేట్లలో సిక్స్ పర్సెంట్ మాత్రమే మనము అందులో ఉంటేనే క్వాలిఫై అనేటువంటిది అవుతాము. అంటే రిజర్వేషన్ కేటగిరీ అనేటువంటిది కూడా చూస్తారు మళ్ళీ. కాబట్టి ఈ రకంగా మనమైతే సెట్ టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్కి సంబంధించినటువంటి కట్ ఆఫ్ అనేటువంటి ఎక్స్పెక్టెడ్ కట్ ఆఫ్ అనేటువంటిది ఉండడానికి అవకాశం ఉంది. వీలైతే మీ యొక్క ఫ్రెండ్స్కు ఈ వీడియో షేర్ చేయండి, వాళ్ళ మార్క్స్ కూడా మనకు తెలుస్తాయి. వివిధ గ్రూపుల్లో షేర్ చేయండి. లింక్ అనేటువంటిది కింద ఇస్తాను, అది కూడా ఆ వీడియో చూస్తే ఆ లింక్ అనేటువంటిది క్లిక్ చేసి వాళ్ళ మార్క్స్ కూడా మనకు ఇవ్వడానికి అవకాశం అయితే ఉంటుంది. ఎక్కువ మంది పాల్గొంటే జెన్యున్ డేటా అనేటువంటిది మనకు వస్తుంది. సో ఎనీ how మిత్రులారా, మోస్ట్లీ ఏమన్నా చేంజెస్ ఉంటే మళ్ళీ నేను వీడియో చేసి మీకు తప్పకుండా పీడిఎఫ్ అందించడానికి ప్రయత్నం అయితే చేస్తాను. ఎనీహౌ మీ అందరు కూడా మంచి స్కోర్ తోటి తప్పకుండా క్వాలిఫై కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. పేపర్ వన్లో మన యొక్క వీడియోస్ నుంచి చాలా వచ్చాయి, మీ అందరికీ తెలుసు. సో ఏది ఏమైనా ఎప్పటికప్పుడు ఇన్ఫర్మేషన్ కోసం మన ఛానల్ లైక్ చేసి ఉంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముగిస్తున్నాను. జై హింద్. Thanks for watching. All the best. Bye. See you.